రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలతో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని కుడకుడలో ఆ సంఘం సభ్యులకు గుర్తింపు కార్డులు అందజేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలతో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని కుడకుడలో ఆ సంఘం సభ్యులకు గుర్తింపు కార్డులు అందజేసి మాట్లాడారు. ఎంతో మంది రియల్ ఎస్టేట్ రంగంపై ఆధారపడిన నిరుద్యోగులు గత రెండేళ్లుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భూముల రేట్లు ప్రభుత్వం మూడు రెట్లు పెంచితే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సామాన్య బిల్డర్లు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వం ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవడం ఆపకపోతే రియల్ ఎస్టేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసనలు తెలియజేస్తామని చెప్పారు. చిన్న చిన్న ప్లాట్లు, భూములు అమ్ముకునే వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు. మార్కెట్ వాల్యూ పెంచితే స్టాంప్ డ్యూటీ ఫీజు తగ్గించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు శిథిలావస్థలో ఉన్న వాటిని గుర్తించి నూతన భవనాలు నిర్మించి పూర్తి స్థాయిలో సిబ్బందిని కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సర్వర్ డౌన్ మూలంగా చలాన్లు ఫెయిల్ అవుతున్నాయని అన్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ ఉపాధ్యక్షుడు మహంకాళి ప్రణీత్ జన్మదిన వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయకు, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, రియల్ ఎస్టేట్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా, జిల్లా కోశాధికారి పాల సైదులు, బండారు రాజా, షేర్ సుధాకర్ రెడ్డి, పంతంగి శ్రీనివాస్ గౌడ్, పంతంగి దశరథ, మదిరాల సతీష్, బొట్ల రమేష్, నిరంజన్, శోభన్, రాజిరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి కంబంపాటి అంజయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, సారగండ్ల కోటేశ్వర్ తాండు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
దగ్గర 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 దగ్గర.
మాట్లాడు, కట్ అయితే రాని.
ఈరోజు సూర్యాపేట జిల్లా అసోసియేషన్ తరఫున, పట్టణ అసోసియేషన్ తరఫున కుడకుడ గ్రామంలో కుడకుడ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ బల బలోపేతంగా ఉండాలి, రియల్ ఎస్టేట్ అనేది ముందంజలో ఉండాలి, రియల్ ఎస్టేట్కు ఒక ఐక్యత ఉండాలని ఈరోజు మరి మహంకాళి ప్రణీత్ యొక్క పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా కుడకుడ గ్రామంలో ఐడి కార్డులు కూడా కొంత ఐడి కార్డులు కూడా జిల్లా అసోసియేషన్ బాడీ తరఫున మేము వచ్చి వారి ఓపెన్ చేయడం జరిగింది, కార్డులు ఇవ్వడం జరిగింది. మరి రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా విధాలుగా చూస్తున్నాం. మరి చాలా రియల్ ఎస్టేట్ అభివృద్ధికి మరి ఈ ప్రభు రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే మరి బ్యాంకు చాలాన్లు మూడు రెట్లు పెంచమని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది, నిన్న చెప్పడం జరిగింది. మూడు రెట్లు చాలాన్లు కనుక పెంచితే సామాన్యమైనటువంటి ప్రజానీకం, సామాన్యమైనటువంటి builders, real estate association Telangana రాష్ట్ర వ్యాప్తంగా బిల్డర్లు, రియల్ ఎస్టేట్లు చాలా వరకు దెబ్బతినే పరిస్థితి ఏర్పడ్డది. వారి ఎల్ఆర్ఎస్కు నోచుకోని పద్ధతి ఏర్పడ్డది. ప్లాట్లు చిన్న చిన్న సన్నకారు రైతులు చిన్న చిన్న గ్రామాల్లో కానీ ఎక్కడ కానీ ప్లాట్లు అమ్ముకొని జీవనం కొనసాగించేటటువంటి ఆస్కారం లేకుండా ఈ రాష్ట్ర మన ఈ ప్రభుత్వం మరి కఠినమైనటువంటి చర్యలు తీసుకొస్తూ ఒక స్టాంప్ డ్యూటీ మన చాలాన్లు మూడు రెట్లు పెంచాలని చెప్తున్నది. మార్కెట్ వాల్యూ, ఈ మార్కెట్ వాల్యూ అనేది కూడా మీరు స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేస్తే ఇప్పుడు గతం ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, దాన్ని త్రీ పర్సెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ప్రభుత్వం కనుక కఠిన నిర్ణయాలు తీసుకుంటే రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మార్కెట్ వాల్యూ మీరు పెంచితే మా స్టాంప్ డ్యూటీ త్రీ పర్సెంట్ చేయాలి. మరి ఇక రియల్ మన పదివేలు కట్టినటువంటి ఎల్ఆర్ఎస్ ఇంతవరకు కూడా నోచుకోని పరిస్థితి ఏర్పడ్డది. అదే మాదిరిగా రియల్ ఎస్టేట్ ఆఫీసు కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఆఫీసు కూడా సరిగా లేక సిబ్బంది కొరత ఏర్పడ్డది. చాలాన్లు కూడా సర్వర్ డౌన్ అని సర్వర్ కూడా సరిగా పనిచేయక ఆడ రిజిస్ట్రేషన్ కార్యంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలాన్లు ఫెయిల్ అయిపోతున్నాయి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరి అదే మాదిరిగా.